ఇది చూడండి ఉంటుంది అది. అలా ఆ కుక్క చూసింది ఏకలవ్యుణ్ణి. ఏమిటి విచిత్రంగా ఉన్నాడు, ఆ ఈకలన్నీ తలకు కట్టుకున్నాడు, మొలకేమో జంతు చర్మం కట్టుకున్నాడు. దానికి విచిత్రంగా అనిపించింది. అనిపించి భావ్ భావ్ అని అరిచింది. తనని చూసి కుక్క అరిచిందన్న కోపంతో 6 బాణాలు ఇలా, 6 బాణాలు ఇలా కొట్టాడు కుక్క నోట్లోకి. ఎవరైనా ఇలా వేస్తారు, ఇలా వెళ్ళి ఇలా, ఇలా వెళ్ళి ఇలా, 6 బాణాలు కుక్క నోట్లో కింద దవడకి, 6 బాణాలు పై దవడకి కొట్టాడు. కుక్క నోరు మళ్ళీ మూసుకోకుండా, భవ్వన అరవకుండా కొట్టాడు. కుక్క వగరుస్తూ వచ్చింది. చూశాడు ద్రోణాచార్యులు వారు, అయోగ్యుడికి విలువిద్య దొరికింది ఎక్కడో. ఒక కుక్కకి మొరగడం ధర్మం, మొరగడం ధర్మమైనటువంటి కుక్క మురిగితే ఓర్చలేక 6 బాణాలు పైకి, 6 బాణాలు కిందకి కొట్టాడు. సంస్కారం లేని చోటికి విద్య అబ్బింది. ఈ విద్య వాడి.